హిందూ బంధువులందరికీ ధీమహి భక్తి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ నెల ఇరవై ఒకటి తేదీన అంటే భాద్రపద మాస కృష్ణపక్ష amavasya రోజున సూర్యగ్రహణము వస్తుంది. అయితే ఆ సూర్యగ్రహణము ఈ amavasya రోజు రావడం వల్ల పెద్దలకు బియ్యం ఇచ్చుకోవచ్చా ఇచ్చుకోవద్దా అని చెప్పేసి చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. అంతేకాకుండా అది భారతదేశంలో అసలు సూర్యగ్రహణము లేదండి. అంటే ఎక్కడ ఎటువైపు కూడా భారతదేశంలో కనపడడం లేదు. మరి చాలామంది ఇంకా కూడా సూర్యగ్రహణం వస్తుంది, ఈ రాశుల వాళ్ళు ఆ నక్షత్రాల వాళ్ళు దోష నివారణ పూజ చేసుకోవాలని చెప్పేసి కొంతమంది పెడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. భారతదేశంలో ఎక్కడా కూడా సూర్యగ్రహణము ఏర్పడడం లేదు, అంటే కనపడడం లేదు. కనుక దాని నియమాలు ఎవ్వరు కూడా పాటించాల్సిన, అంటే గర్భిణీ స్త్రీలతో సహా పాటించాల్సిన అవసరం లేదు. మీరు నిత్య జీవితంలో మీరు ఏ విధంగా మీ routine work, routine life lead చేస్తారో అదేవిధంగా మీరు మీ పనులు మీరు చేసుకోవచ్చు. అంతే తప్ప భారతదేశంలో సూర్యగ్రహణము లేదు. ఏది సెప్టెంబరు ఇరవై ఒకటవ తేదీన. అయితే వేరే దేశాల్లో ఉన్నటువంటి మన telugu వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు, మరి అసలు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుంది అని చెప్పేసి కూడా పెడుతున్నారు. కనుక వాళ్ళ కోసం మాత్రమే ఇది చెప్తున్నాము. ఇది ఆస్ట్రేలియాలో కనపడుతుందండి, న్యూజిలాండ్లో కనపడుతుంది. అదేవిధంగా అంటార్కిటికా, అట్లాంటిక్, పసిఫిక్ మహాసముద్రాల ఏరియాల్లో ఇది కనపడుతుంది. ఇంకోటి, భారత కాలమాన ప్రకారం, భారతదేశంలో లేదు, భారత కాలమాన ప్రకారము రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు పూర్తవుతుంది. కనుక ఈ భారత కాలమానం ప్రకారం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు మీ మీ దేశాల్లో ఎంత సమయం అవుతుందో దాన్ని క్యాల్కులేట్ చేసుకొని మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు అయిపోతుంది. ఆ మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఏ టైం అవుతుందో మీరు క్యాల్కులేట్ చేసుకొని ఆ నియమాలు పాటించండి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు బయటికి రాకుండా ఉండి ఇంట్లో ఉంటే సరిపోతుంది. ఎప్పుడు గ్రహణం ఏర్పడ్డా కూడా ఆ గ్రహణం సమయం వరకల్లా మనం తినే ఫుడ్ అరిగేలాగా, జీర్ణమైపోయేలాగా మనం కొంచెం ప్రికాషనరీస్ తీసుకుంటే సరిపోతుంది. గర్భిణీ స్త్రీలు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, మామూలు వాళ్ళు కూడా చేయడం మంచిది. కానీ పర్టికులర్గా గర్భిణీ స్త్రీలు మాత్రము ఖచ్చితంగా గ్రహణం ఏర్పడుతున్న సమయానికన్నా ఒక నాలుగైదు గంటల ముందు భోజనం మా ఫినిష్ చేస్తే కనుక లిక్విడ్స్ ఒక రెండు మూడు గంటల ముందే వరకైనా తీసుకోవచ్చు. కానీ అంటే పాలు అట్లాంటివి లిక్విడ్స్, జ్యూసులు కానీ పాలు కానీ లిక్విడ్స్ ఏమవుతుందని అంటే మీకు తొందరగా అరుగుతుంది కనుక ఏం ప్రాబ్లం లేదు డైజెషన్ గురించి. అయితే సాలిడ్స్ మాత్రము I mean food తినే అన్నము కానీ చపాతీ కానీ ఇంకేదైనా కానీ సాలిడ్స్ మాత్రము మీరు నాలుగైదు గంటల ముందే తింటే గ్రహణం సమయం వరకల్లా అది అరిగిపోవాలి. ఇది నేను చెప్పేది భారతదేశంలో ఉండేటువంటి వారి కోసం కాదు, మళ్ళీ చెప్తున్నా, భారతదేశంలో సూర్యగ్రహణము కనబడదు కనుక భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి మహిళలు కానీ అంటే గర్భిణీ స్త్రీలు కానీ ఇంకెవరు కానీ ఏ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు, రెగ్యులర్ లైఫ్ లీడ్ చేయొచ్చు. కానీ ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ఈ మనం చెప్తున్నటువంటి బెల్ట్లో ఉన్నటువంటి దేశాల్లో ఉన్నటువంటి మన దేశస్తులు భారతీయులు ఇవి పాటించాలి. గ్రహ గ్రహణం ఏర్పడేది భారత కాలమానం ప్రకారం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు భారత కాలమానం ప్రకారం. ఈ టైమింగు మీ టైమింగ్కు ఉన్నటువంటి చేంజెస్ చూసుకొని ఐదు గంటల ముందు ఐదు గంటల తర్వాత మీ టైం మీ దేశాల్లో ఉన్నటువంటి టైం క్యాల్కులేట్ చేసుకొని దాని ప్రకారం పాటించండి. మళ్ళొకసారి చెప్తున్నా, ఫోర్ ఫైవ్ అవర్స్ కన్నా ముందే మీరు గ్రహణం ఏర్పడే కన్నా ముందు ఫోర్ ఫైవ్ అవర్స్ ముందే మీరు తినేటువంటి భోజనం కనుక తినేది ఉంటే ఫినిష్ చేసేసుకోవాలి. ఇక ఇండియాలో అంటే రెండు telugu రాష్ట్రాల్లో ఇక్కడ ఏంటి అంటే పెద్దలకు పెత్రమావాస్య రోజున బియ్యం ఇచ్చుకుంటారు. పెత్రమావాస్య అని అంటే పెత్రమావాస్య అని తెలంగాణలో అంటారు. amavasya మహాలయ amavasya మన ఇరవై ఒకటో తేదీనే భాద్రపద కృష్ణపక్ష amavasya రోజు వచ్చేటువంటి పితృపక్షాల్లో చివరి రోజు. ఆ రోజున జనరల్గా పిండాలు పెట్టుకునేవారు వారి వారి తిథుల ప్రకారం పెట్టుకుంటారు. అటు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా పెద్దలకు అంటే పెద్దల పేరు మీద మీ వాళ్ళ వాళ్ళ ఊళ్ళో ఉన్నటువంటి పురోహితులకు కానీ దేవాలయాల్లో ఉన్నటువంటి అర్చకులకు కానీ స్వయం పాకము ఇవ్వడం జరుగుతుంది. అయితే మరి సూర్యగ్రహణం మన దగ్గర ఏర్పడకపోయినా సరే, వేరే దగ్గర సూర్యగ్రహణం ఏర్పడ్డా సరే అసలు పనికిరాదు పెద్దలకు బియ్యం ఇచ్చడము ఇవ్వడము అని చెప్పేసి కొంతమంది కొన్ని ప్రచారాలు జరుగుతున్నాయి, పుకార్లు వస్తున్నాయి. దాని గురించి కూడా చాలామంది అడగడం జరుగుతుంది. కనుక దానికి కూడా ఎన్ని అని అంటే దానికి దీనికి ఎట్లాంటి సంబంధం లేదు. ముఖ్యంగా భారతదేశంలో సూర్యగ్రహణము ఏర్పడము లేదు. ఒకటి, సూర్యగ్రహణం ఏర్పడ్డా కూడా పెద్దలకు బియ్యం ఇచ్చుకోవడానికి దానికి సంబంధం లేదు. ఇంకా మరీ ముఖ్యంగా ఇంకా కొంతమంది అడుగుతున్నటువంటి డౌట్ల ప్రకారం ఏంటంటే, మా అమ్మాయి పెళ్ళి అయ్యి ఆరు నెలల లోపే అయింది కనుక మేము తిథి ప్రకారం, అంటే వాళ్ళ నాన్నగారు చనిపోయారు, తిథి ప్రకారం మేము ఆరు నెలల లోపే, కాళ్ళు కడిగిన ఆరు నెలల లోపే మేము సంవత్సరికము తద్దినము స్థితి పెట్టుకోలేకపోయినాము, మరి ఇప్పుడు పెద్దలకు బియ్యం ఇవ్వచ్చా అని చెప్పేసి అంటున్నారు. ఈ పితృపక్షాలని అంటే ఇప్పుడు మనకు ఈ పౌర్ణమి మన భాద్రపద మాసంలో పౌర్ణమి తెల్లవారు నుండి అమావాస్య వరకు ఏ రోజైనా కూడా అట్లా మిస్ అయిన వాళ్ళది కానీ, మన ఇటు తరాలు కానీ అటు తరాలు కానీ ఎవరిదైనా కూడా వాళ్ళ పేరు మీద మనము శ్రాద్ధకర్మలు నిర్వహించవచ్చు. పితృలకు వాళ్ళకి పిండ ప్రదానం చేయవచ్చు మీ సాంప్రదాయాన్ని బట్టి, లేదా ఇట్లాంటి దానాలు ఇవ్వవచ్చు, ఎట్లాంటి అభ్యంతరం లేదు. తర్వాత ఈ పదిహేను రోజులు ప్రతిరోజు చేసే వీలు కాలేదు మాకు, లేదా ఎప్పుడైనా ఈ పదిహేను రోజుల్లో ఏ ఒక్క రోజు కూడా మాకు వీలు కాలేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి పురోహితునికి కానీ, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి ఆ హిందూ ఆలయాల్లోని హిందూ పూజారికి మీరు ఈ స్వయం పాకం అనేటువంటిది ఇచ్చినట్లయితే మీ పితృదేవతలు సంతోషిస్తారు, పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. దానికి అందులో అంటే స్వయం పాకంలో ఏమేం పెట్టాలనేటువంటిది ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బేసిన్, స్టీల్ బేసిన్ తీసుకొని, అంటే ఇత్తడి బేసిన్ అయితే మంచిది, అయితే అందరి ఇళ్ళలో ఇత్తడి బేసిన్ పెద్ద పళ్ళెం తీసుకొని అందులో ఒక విస్తరి, పచ్చి ఆకు విస్తరి, అంటే అరిటాకైనా సరే లేదా మోదుగు ఆకులతోటి కానీ మర్రి ఆకులతోటి కానీ కుట్టినటువంటి విస్తరి, పచ్చి విస్తరి, ఆకుపచ్చటి విస్తరి వేయాలి. అవి దొరకట్లేదు అని అనుకుంటే మామూలుగా రెగ్యులర్గా యూజ్ చేసుకున్నట్టు బఫే ప్లేట్స్ కూడా ఉన్నాయి కదండి, కనీసం అదైనా కూడా కొంచెం శుభ్రం చేసి అందులో ఆ బేసన్లో పెట్టిన తర్వాత ముందుగా కనీసం కిలోంబావు బియ్యం, కిలోంబావు బియ్యం మంచి క్వాలిటీ బియ్యము ఇవ్వాలి. పురుగులు పట్టింది పాడైపోయినాయి కాకుండా శుభ్రమైనటువంటి బియ్యం ఇవ్వాలి. తర్వాత ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పెసరపప్పు, కందిపప్పు, మినపప్పులు ఇవ్వాలి. ఈ మూడిట్లో మనకు మూడు అందుబాటులో లేవు అని అనుకుంటే స్తోమతను బట్టి మీకు ఎంత క్వాంటిటీ అన్నది కాకుండా కనీసం అన్నా ఇవ్వచ్చు. కనీసం పెసరపప్పు అయినా ఇవ్వాలి, కనీసం కందిపప్పు అయినా ఇవ్వాలి. అయితే అంటే కనీసం రెండు వందల గ్రాముల నుండి పావు కిలో పప్పు ఉండేలాగా ఇవ్వాలి. అదేవిధంగా ఉప్పు, ఇంత బెల్లము, కూరగాయలు కూడా సొరకాయ అయినా సరే దోసకాయ అయినా సరే, ఆకుకూర చాలా విశిష్టము. అదేవిధంగా ఆయిల్ ప్యాకెట్, ఇప్పుడు మీరు పెద్ద ప్యాకెట్ను అఫోర్డ్ చేయలేకపోతే చిన్న ప్యాకెట్స్ కూడా టూ హండ్రెడ్ ఎంఎల్ కూడా దొరుకుతున్నాయి. ఇంకా చిన్న ప్యాకెట్ అయినా హాఫ్ లీటర్ దొరుకుతున్నాయి, ఇంకా చిన్న ప్యాకెట్స్ కూడా దొరుకుతున్నాయి. కనుక ఒక మంచి క్వాలిటీ ఆయిల్ ప్యాకెట్, ఇప్పుడు కారము ఉప్పు ఎట్లాగూ ఇవ్వాలి. ఇవి కనీసం అంటే జనరల్గా ఒకటే లాజిక్, కూరగాయల్లోనే పచ్చిమిరపకాయలు వస్తాయి. జనరల్గా ఒకటే లాజిక్, ఆ పూటకు లేదా ఆ రోజుకు ఆ కుటుంబము మీ మీరు పెట్టినటువంటి మీరు ఇచ్చినటువంటి పదార్థాలతోటి భోజనం వండుకొని తినేట్టుగా ఉండాలి. అది పద్ధతి. అంటే కాకుండా రెండు ఎండిపోయిన మిరపకాయలు, ఒక పండిపోయిన టమాటా ఒకటి, ఒక్క దోసకాయ, ఒక్క వంకాయ ఎట్లా ఇవ్వడం వల్ల ఉపయోగం లేదు. ఇన్ని పాడైపోయిన పురుగు పట్టిన బియ్యము, అసలు దక్షిణ కూడా మీకు చేతనైంది కనీసం యాభై ఒక్క రూపాయి నూట ఒక్క రూపాయి అన్నది ఇవాళ మేము స్తోమతను బట్టి అది. ఏ అసలు కనీసం మేము మాకు ఏమీ లేదండి, మేము కనీసం ఇది కూడా ఎఫర్ట్ చేయాలంటే కనీసం ఒక్క రూపాయి ఒక్క రూపాయి బిల్ అన్నా పెట్టి దక్షిణ రూపంగా తాంబూల రూపంగా మనస్ఫూర్తిగా ఇవ్వాలి. ఇవి మీ మీ ఉద్దేశం ప్రకారం అక్కడ ఇచ్చినటువంటి అయ్యగారికి ఇస్తున్నాను లేదా పంతులకు ఇస్తున్నాను అని అనుకోకుండా పితృపక్ష పితృదేవతల కోసము మీరు పెడుతున్నటువంటిది పితృల దేవ పితృదేవతల పేరు మీద, అంటే మీ నాన్న స్వర్గస్థులైనటువంటి మీ నాన్నగారి పేరు మీదనో లేదా మీ అమ్మగారి పేరు మీదనో లేదా మీ తాతల పేరు మీదనో మీరు మీ పెద్దలు చనిపోయినటువంటి పెద్దల పేరు మీద ఇచ్చేటువంటి దానం కనుక అవి తింటేనే, అంటే మీరు ఎవరికైతే ఇచ్చినో వాళ్ళు తింటేనే, మనస్ఫూర్తిగా తింటేనే అది పుణ్యం ఉంటుంది. అట్లా కాకుండా పడేసేటివి కనుక ఇస్తే దానివల్ల ఉపయోగం లేదు. బలవంతం ఏం లేదు ఇక్కడ. ఇక్కడ ఏంది అని అంటే ఇప్పుడు ఏదో బలవంతంగా మనం ఇవ్వాలి అన్నటువంటిది లేదు. మీ ఇష్టపూర్తిగానే ఇచ్చేటివి క్వాలిటీ మాత్రమే ఇవ్వమని చెప్పేసి చెప్తున్నాం. తర్వాత ఈ ఎట్లా ఇవ్వాలనే పద్ధతి మాత్రమే చెప్పడం జరుగుతుంది. అందరికీ ఆ పితృదేవతల ఆశీస్సులు. అంతేకాకుండా ఈ అమావాస్య రోజున గుమ్మడికాయ మీ ఇంటి ముందర మళ్ళీ మళ్ళీ ప్రతిసారి కూడా చెప్తున్నాం. ఎందుకనంటే నరదృష్టి అనేటువంటిది మన చుట్టుపక్కల వాళ్ళు మనకు అయిన వాళ్ళు అనుకున్న వాళ్ళ దగ్గర నుండే నరదృష్టి అనేటువంటిది ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంటుంది కనుక ఖచ్చితంగా మీ ఇళ్ళ ముందర బూడిద గుమ్మడికాయ కట్టుకోండి. కట్టుకొని వారు కట్టుకున్న వారు పాడైతే కనుక రిప్లేస్ చేయండి. మీ వ్యాపార స్థలాల్లో కానీ మీ సొంత ఆఫీసుల్లో కానీ, మీరు పనిచేస్తున్న ఆఫీస్ కాదు, మీ సొంత ఆఫీసులో ముందు కానీ కనపడేలాగా అది మంచిగా పసుపు రాసి దానికి ముందు కనపడేట్టుగా ఓంకారం కానీ స్వస్తిక్ కానీ పెట్టి అదే ఇంటి ముందర కట్టుకోండి. మరొకటి ఏంటి అని అంటే దీపం నూనె. ప్రతి అమావాస్యకి ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి. అమావాస్య అమావాస్యకి సాధ్యమైనంత మేరకు ఒక లీటర్ దీపం నూనె కనుక మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ హిందూ ఆలయంలోనైనా సరే ఇవ్వండి. ఆ ఆ నూనెతో ఆ దీపము మీ ఆ గుళ్ళో దీపం వెలుగుతున్న రోజులు మీకు మంచి పుణ్యం లభిస్తుంది. అంతేకాకుండా మీకు మీ కుటుంబ సభ్యులు ఉన్నటువంటి శని దోషాలు కూడా పోతాయి కనుక అది పెద్ద కష్టమైనటువంటి పని అయితే కాదు. ఎందుకనంటే వంద నూట యాభై రూపాయలు ఉంటుంది ఏది లీటర్ దీపం నూనె. నువ్వుల నూనె కనుక దొరికినట్లయితే చాలా సంతోషం. నిజం చెప్పాలంటే స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె అయితే దొరకట్లేదు. అంటే ఏది షాపులలో పెట్టే దీపం నూనెలో అయితే నువ్వుల నూనె అయితే ఉండదు, అది అందరికీ తెలిసినటువంటి విషయం. మరి అదే వాడుతుండ్రు కనుక కనీసం ఆ నూనెనైనా కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అందరికీ పరమేశ్వరుని ఆశీస్సులు. హ్యాపీ దసరా.